ఫస్ట్ బ్రహ్మకమలము చాలా ఏళ్ళ నుంచి ఉన్నది. ఈ చిన్న చెట్లో ఇట్లా వచ్చింది, చిన్న కొమ్మలో వచ్చింది. ఇంత బాగా మన చెట్లో మన తోటలో ఎన్ని ఏళ్ళకు షిఫ్టింగ్ తోటంతా. ఇంత పెద్ద సాసవలు. సాసవలు, ఆవాలు. బలంగా ఉంటే కింద బలం ఉంటే పైన బాగా వస్తాయి అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి. నేను రోజు కిటికీలో నుంచి చూసి స్వామిని మొక్కుంటా. వచ్చే స్వామి ఉన్నాడు. జయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. జయ సుబ్రహ్మణ్య.